Three, two, one.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మా ఇంటికి అయితే ఈరోజు అనుకోని అతిథి అయితే వచ్చేసింది. చూసేయండి, పాపం బాగా చల్లగా ఉంది. మేము అసలు చూడలేదు. ఏమైందంటే వాటర్ పడుతుంటే బయట ఇది అక్కడ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేమనుకున్నా కప్ప కావచ్చు అనుకున్నా. కప్ప కాదు, పిట్టనా సంథింగ్. దీని పేరు ఏం పేరో తెలియదు. నాకైతే భయం అయింది. కోడిలాగుంది, సేమ్ లైక్ కోడి లెక్క ఉంది. నేనైతే కోడి అనుకుంటున్నా, అది కూడా నాకు తెలియదు. ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ చెయ్యండి. చూడండి, కానీ భయం పడుతుంది నాకైతే. అగో భయం అవుతుంది. అగోగోగో ఎగురుతున్నది, ఎగురు కూడా ఎగురుతున్నది. అదేం పిట్టనో తెలియదు కానీ ఇగో అట్లా ఎగురుతుంది పాపం. ఎగరనికి వస్తలేదు. మా గోడ పెద్ద ఉందని ఎగరనికి వస్తలేదు. ఇక్కడ మాత్రం మొత్తం వాటర్ పడి మొత్తం చల్లగా అయిపోయింది. చూసుకోలేదు, పొద్దు పొద్దుగాల నీళ్ళు పట్టేసిన కాబట్టి పాపం చల్లగా అయింది. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. మేమైతే అతిథి లెక్కనే భావిస్తున్నాం దీన్ని అయితే. చిన్న పిట్ట లెక్క. నా పిల్లలైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఇంకా లేవలేరు పొద్దు పొద్దుగల. ఈ తుఫాన్ ఏమో కానీ మొత్తం జలుబు వచ్చేసింది, సర్దిలు అవుతున్నాయి. నేనైతే దీన్ని కోడి లెక్కన అనుకుంటున్నాను. కోడి ఇంత కమ్మి ఎగరది కదా, మరి ఇది ఎందుకో ఎగురుతుంది, భయం అవుతుంది చూస్తుంటే. చూడండి, కానీ ఏం పిట్టనో తెలియట్లేదు. అది పిట్టనో కోడో ఏందో ఏమో. కొంచెం స్లాంగ్ చూసి ఏమనుకోకండి. అటు పోతుంది, ఇంకా అటు పోతుంది, ఇటు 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 అట్లా ఎగురుతుంది పాపం. చూసుకోకుండా వాటర్ పట్టేసరికంటే మొత్తం వాటర్ వాటర్ ఉంది. పోతుంది, భయపడుతుంది పాపం అది. మంచిగా ఆడుకుంటుంది. ఇప్పుడు మా పిల్లలు చూసి అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. Bye friends.